భద్రాచలం ఏజెన్సీలో వరద బాధితులను పరామర్శించడంతో పాటు దుమ్ముగూడెం ప్రాజెక్టును సందర్శించేందుకు వెళ్లిన తమను పోలీసులు అడ్డుకోవడం అప్రజాస్వామికమని సీఎల్పీ బృందం ధ్వజమెత్తింది. తాము టెర్రరిస్టులమో సంఘ విద్రోహ శక్తులమో కాదని, కాంగ్రెస్ నిషేధిత పార్టీ కాదని పేర్కొంది. కాంగ్రెస్ శాసనసభాపక్ష నాయకుడు భట్టి విక్రమార్క నేతృత్వంలో ఎమ్మెల్యేలు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, సీతక్క, పొదెం వీరయ్య, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తదితరులు గోదావరి ముంపు ప్రాంతాల్లో పర్యటించారు. ఇక దుమ్ముగూడెం వద్ద గోదావరిపై నిర్మిస్తున్న ప్రాజెక్టును పరిశీలించేందుకు సీఎల్పీ బృందం వెళ్తుండగా పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో శ్రీధర్ బాబు, జీవన్ రెడ్డిలు పోలీసులతో వాగ్వివాదానికి దిగారు. రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. భద్రతా కారణాల రీత్యా అనుమతించడం లేదని పోలీసులు చెప్పడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు రక్షణ ఇవ్వలేని ప్రభుత్వం సామాన్యులకు ఏం రక్షణ కల్పిస్తుందని ప్రశ్నించారు. అనంతరం సీఎల్పీ బృందం భద్రాచలంలో విలేకరులతో మాట్లాడుతూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఈ ప్రభుత్వానికి టెర్రరిస్టుల్లా, తీవ్రవాదుల్లా కనిపిస్తున్నారా అని ప్రశ్నించారు. భద్రాచలానికి శాశ్వతంగా ముంపు నుంచి రక్షణ కల్పించేందుకు సీఎం ప్రకటించిన 1000 కోట్ల రూపాయలను తక్షణమే పనులను చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇక సీఎల్పీ బృందాన్ని మంగళవారం ఉదయం భద్రాచలం నుంచి దుమ్ముగూడెం వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు రాత్రివేళ అశ్వాపురం కూడా వెళ్లకుండా మణుగూరు క్రాస్ రోడ్డు వద్ద అడ్డుకున్నారు. దాంతో నాయకులు 2 గంటల పాటు రోడ్డుపై బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో కార్యకర్తలు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఉద్రిక్త పరిస్థితుల మధ్య పోలీసులు సీఎల్పీ నేతలను అరెస్ట్ చేశారు. సీఎల్పీ బృంద పర్యటనకు ఆ పార్టీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గైర్హాజరవటం చర్చనీయాంశమైంది.
అధికారికంగానే మేమేమి దొంగతనంగానో ఎవరు చెప్పకుండానో లేకపోతే ప్రొహిబిటెడ్ ఏరియా కూడా కాదు ఆ ఏరియా. ఉదయం నుంచి భద్రాచలం, దుమ్ముగూడ పరిసర ప్రాంతాల్లో తిరగనీయకుండా అడవులంతా తిప్పారు. ఆ నుంచి సరే ఇటంతా ఏదో ప్రాబ్లం ఉంది సార్, మాకు law and order problem, disturbance, అలా గోదావరికి అటుపక్క మీరు కావాలని చూసుకోవచ్చు, ఏర్పాటు చేస్తూ అన్నారు. ఆ భద్రాచలం జంక్షన్ ఆ రోడ్డు దగ్గరకు వచ్చేవరకు అక్కడ ఆపేశారు. అందరినీ ఆపితే మేము 2-3 గంటలు అక్కడే రోడ్డు మీద కూర్చోవాల్సి వచ్చింది. 2-3 గంటల తర్వాత మమ్మల్ని అరెస్ట్ చేసి పాల్వంచాన్ని తీసుకెళ్తున్నాం అని చెప్పారు. పాల్వంచ నుంచి దాటిచ్చేసి ఇల్లందు తీసుకెళ్తున్నాం అన్నారు. ఇల్లందు దగ్గరకు వచ్చిన తర్వాత కాదు ఇంకెక్కడికో తీసుకొని పోతున్నారు. మా కార్యకర్తలు అంతా అడ్డం తిరిగారు, కార్లకి ఆపారు. ఎటు దొంగతనం ఎందుకు ఇటు తీసుకుపోతున్నారు అంటే మేము అంతా కలిసి మళ్ళీ ఇల్లందు గెస్ట్ హౌస్ కాడ వదిలేసాం.
అసలు ఎందుకు అరెస్ట్ చేశారో తెలియదు, పోలీసు ఏం చేస్తుందో తెలియదు. ఎంత విచిత్రంగా ఉందంటే అసలు ట్రాన్స్పరెన్సీ ఏమాత్రం లేదనేది దీని ద్వారా చాలా స్పష్టంగా అర్థమవుతాం. ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వరదల్లో నష్టపోయినటువంటి వాళ్ళకి నష్టపరిహారం అందలేదు, ఇల్లు కూలిపోయిన.